హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి హ్యాండ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తానండి. హ్యాండ్ ఏంటి అటు బాహుబలి కాకుండా ఇలా ఫుల్ హ్యాండ్స్ కాకుండా ఉందనుకుంటున్నానా? కస్టమర్ అడిగిందండి, ఇంకా ఇలాగే స్టిచ్ చేయండి అక్క అని. నేను చెప్పాను ఇలా కంటే ఇంకా వేరే విధంగా స్టిచ్ చేసుకొని, లేదు లేదు ఫోటో చూపించింది, నాకు ఇలాగే కావాలి ఇలాగే స్టిచ్ చేయండి అని చెప్పేసి. సర్లే ఇంకా వాళ్ళ ఇష్ట ప్రకారం మనం స్టిచ్ చేయాలి కదా. చూడండి, ఇంకా నేను స్టిచ్చింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. నేను బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేసేసాను అనమాట. హ్యాండ్స్ మాత్రం చూసారు కదా, మనం బుట్ట కోసం ఎలా కట్ చేసుకుంటాము, బుట్ట హ్యాండ్స్ కట్ చేస్తే అలాగే, కానీ పొడవు ఎక్కువగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ 9 ఇంచుల పొడవు తీసుకున్నాను ఖర్చుతో కలిపి. 9 ఇంచులు అంటే మనకి బుట్ట కొద్దిగా లేస్తుంది కదా, కుట్టేసరికి మనకి ఇంకా ఒక 3 ఇంచుల వరకు పట్టి వేస్తానన్నమాట, సరిపోతుంది. చూడండి, వెడల్పు వచ్చేసి ఒక 5 ఇంచుల కుచ్చు కోసం మిగతా క్లాత్ మొత్తం బ్లౌజుకు సరిపోయేటంతా కట్ చేశాను. కటింగ్ వీడియో అయితే తీయలేదండి, మొన్న ఫుల్ జ్వరం ఉండే కట్ చేసినప్పుడు ఇంకా తీయలేదన్నమాట. స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కట్ చేసుకున్న దాన్ని లైనింగ్ కూడా జాయింట్ చేసి పెట్టేసుకున్నాను. నేను 5 ఇంచులు ఎక్స్ట్రా పెట్టాను కదా, ఆ 5 ఇంచుల నుంచి ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఇలాంటి చిన్న స్క్రూ లాంటిది తీసుకొని చిన్న చిన్న ఫిల్స్ అన్నీ ఒకటే లెవెల్లో వచ్చేటట్టుగా పెట్టుకుంటూ రావాలి సింపుల్గా. ఇలా ఈ విధంగా చిన్న చిన్న ఫిల్స్ అయితే పెట్టాలి. కొన్నిసార్లు మనం చెప్తాం కస్టమర్కి ఈ దానికి ఇది సెట్ కాదని, కానీ వాళ్ళు వినరండి. నేను బాహుబలి టైప్ అయినా స్టిచ్చింగ్ చేసుకోండి, బార్డర్ పెద్దగా ఉందని చెప్పాను. లేదు లేదు ఇలాగే కావాలని కూర్చుంది అమ్మాయి, ఇంకా వాళ్ళ ఇష్టం కదా. కొన్నిసార్లు వాళ్ళు చెప్పినట్టు కూడా మనం వినాల్సి వస్తుంది. ఇప్పుడు చూడండి, స్ట్రేట్గా ఫిల్స్ పెడదాం అనుకున్నాను, కానీ స్ట్రేట్గా పెడితే గలీజ్గా అనిపిస్తుంది. అందుకని ఏం చేశానంటే ఇటువైపున ఇటు పక్క పెట్టాను కదా, ఇంకొక సైడ్ వచ్చేసి నా సైడ్ పెట్టాను అనమాట, రివర్స్లో పెట్టాను. మనం బుట్ట హ్యాండ్స్కి ఎలా పెడతాం అలా పెట్టాను. ఇలా స్ట్రేట్గా పెడదాం అనుకున్నాను, కానీ ఇంకా వద్దులే దీనికి అలా సెట్ అవ్వట్లేదని చెప్పేసి చూడండి ఇప్పుడు వచ్చేసి నా వైపున పెడుతున్నాను బుట్ట. అంటే ఒకటి అటువైపు ఒకటి ఇటువైపు, ఆపోజిట్, అలా ఆపోజిట్ సైడ్లో పెడుతున్నాను. చిన్న చిన్న ఫిల్స్ అనమాట. పైన ఎలా పెట్టానో కింది సైడ్న కూడా అక్కడ నుంచి ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఈ విధంగా పెట్టేసుకుంటున్నాను. కింద వచ్చేసి పట్టి అతుక్కుంటే సరిపోతుంది అనమాట. ఇలా ఒక హ్యాండ్ అయితే అయిపోయింది మనకి ఇక్కడ. మీకు ఇంకొక హ్యాండ్ కూడా చూపిస్తాను. క్లాత్ ఎక్కువగా కావాలన్నమాట, ఇలాంటి హ్యాండ్స్ కుట్టాలంటే క్లాత్ ఎక్కువగా ఉండాలి. చూడండి, చిన్న బుట్ట హ్యాండ్ లాగా అనిపిస్తుంది కదా, చిన్నగా ఏం లేదండి, 9 ఇంచుల పొడవు ఉంది. ఇది వచ్చేసి మనకు పైన కింద ఖర్చు పోను 8 ఇంచులు 7 ఇంచులు అవుతుందన్నమాట. ఒక 1 ఇంచ్ వచ్చేసి క్లాత్ లేవడానికి వెళ్ళిపోతుంది అనమాట, బుట్ట లేవడానికి. ఇప్పుడు కింద వచ్చేసి 3 ఇంచుల పట్టి అతుక్కోవాలి. సేమ్ ఇదే విధంగా ఇంకొక దానికి కూడా ఫిల్స్ అయితే పెట్టేస్తున్నాను చూడండి. ఇక్కడ ఇంకొక సైడ్ కూడా సేమ్ అలాగే ఈ విధంగా ఒక సైడ్ నుంచి ఇంకొక సైడ్ వరకు నేను టక్స్ పెట్టేశాను అనమాట. 5 ఇంచుల వెడల్పు అనేది ఎక్స్ట్రాగా తీసుకోవాలి మనం బుట్ట హ్యాండ్స్కైనా ఇలాంటి బాహుబలి హ్యాండ్స్కైనా 5 ఇంచులు లేదా 4 ఇంచులు అలా తీసుకోవాలి. 4 ఇంచులకు తక్కువగా క్లాత్ తీసుకుంటే మనకి బుట్ట అనేది సరిగ్గా రాదనమాట. 5 ఇంచుల క్లాత్ ఎక్స్ట్రాగా బుట్ట కోసం తీసుకున్న తర్వాత మన హ్యాండ్కి ఎంత పడుతుందో అంత క్లాత్ అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా 2 సైడ్స్ బుట్ట పెట్టేస్తున్నాను చూడండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వివరంగా చెప్తున్నాను కానీ ఒక్క వీడియో కూడా వైరల్ అవ్వట్లేదండి. వైరల్ అవ్వడం అంటే ఏంటంటే వ్యూస్ రావాలన్నమాట. చూసే ప్రతి ఒక్కరు చిన్న లైక్ ఇవ్వచ్చు కదా. చూడండి, ఇక్కడ నేనైతే ఒక 3 ఇంచుల వెడల్పుతో పట్టీ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇది బార్డర్ అండి, పెద్ద బార్డర్. దాంట్లో సగానికి తీసేసాను అనమాట. తీసేసి దీన్ని అన్లోడింగ్ చేస్తున్నాను. మీరు అన్లోడింగ్ చేసే విధానం అయితే చూసేయండి. చూడండి, ఫస్ట్ సీదా వైపున లైనింగ్ పెట్టేసేయాలి, మనకు ఉల్టాకు వెళ్ళిపోతుంది అనమాట. అంటే ఆపోజిట్ సైడ్ వెళ్ళిపోతుంది. ఇంకా రెండు ఒకటెంబడి ఒకటి పెట్టేస్తున్నాను ఇక్కడ. మీరు చూస్తే ప్రతి ఒక్కరూ చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదండి. చివరి వరకు చూడండి, చివరి వరకు చూసి ఒక లైక్ ఇవ్వండి. చూడండి, ఇప్పుడు దానిపైన లైనింగ్ వైపున చూడండి, లైనింగ్ తలపైన ఇలా లైనింగ్ వైపున కుట్టు అనేది అటువైపుకు మలిపేసుకొని పై కుట్టు వేసుకోవాలన్నమాట. ఇంకొక దానికి కూడా సేమ్ అలానే చూడండి, ఇంకొక సైడ్ కూడా ఇలా లైనింగ్ వైపునే వేయాలి, మెయిన్ క్లాత్ మీద వేయకూడదు. ఇప్పుడు చుట్టూరా కూడా లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ రెండు జాయింటింగ్ వేసేసుకుంటే మనకి పట్టీ రెడీ అయిపోతుంది. పై వైపున ఒక స్టిచ్ వేస్తున్నాను. నేను బ్లౌజ్ మొత్తం పైపింగ్ చేశాను కానీ బార్డర్కి చేయలేదన్నమాట. ఎందుకంటే ఈ సిల్వర్ కలర్తోనే పైపింగ్ చేశాను. మనకు బార్డర్ వచ్చేసి సిల్వరే ఉంది కదా, ఇంకా బార్డర్కి ఏమీ అవసరం లేదులే పైపింగ్ అని చెప్పేసి నేను బార్డర్కి పైపింగ్ చేయలేదు. చుట్టూరా కూడా ఈ విధంగా కుట్టు అయితే వేసేసుకుంటే మనకు పట్టీ అయితే రెడీ అయిపోతుంది. ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేయాలి. ఈ విధంగా చుట్టూ కుట్టు వేసేసుకున్నాను. ఇంకా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అంతా తీసేసుకొని మనం హ్యాండ్కి జాయింట్ చేసేస్తే అయిపోతుంది అనమాట బుట్టకి. ఈ విధంగా స్టిచ్ చేసుకోవడం వల్ల ఈ బ్లౌజ్కి వచ్చేసి నేను పైపింగ్ వేశాను. పైపింగ్ వేసిన బ్లౌజ్కి 250 తీసుకుంటానండి. ఇంకా నార్మల్ బ్లౌజ్కి అయితే 200 తీసుకుంటాను. ఈ బ్లౌజ్కి వచ్చేసి మనం హ్యాండ్స్కి బుట్ట పెట్టాం కదా, 350 వరకు ఛార్జ్ చేస్తాను. వాళ్ళు ఏమైనా తగ్గించండి అంటే ఒక 50 రూపీస్ తగ్గిస్తాను. కొంతమంది కస్టమర్స్ ఎలా ఉంటారంటే తగ్గించండి తగ్గించండి సరే అని కుట్టించుకుంటారు, డబ్బులు ఇచ్చేటప్పుడు తగ్గించమంటారు. ఇంకా 50 రూపీస్ అలా తగ్గించేస్తాను. మామూలు రౌండ్ నెక్ అనమాట. పోనీ ఏదైనా డిజైన్ నెక్ పెట్టాననుకోండి 400 వరకు ఛార్జ్ చేస్తాను అనమాట. ఇంకా అంటే డిజైన్ బట్టి అండి, టైంని బట్టి. పార్ట్ నెక్, ప్రిన్సెస్ కట్ అని ప్రిన్సెస్ కట్ పెట్టించుకుంటే కూడా మనీ అయితే మామూలు బ్లౌజ్ కంటే ఎక్కువగానే ఛార్జ్ చేస్తామన్నమాట.
చూడండి, ఇప్పుడైతే ఈ పట్టీ తీసుకొచ్చి మనం ఇందాక కుట్టుకున్నాం కదా బుట్ట, నేను షోల్డర్ జాయింట్ దగ్గర టక్స్ పెట్టేశాను, అది గుర్తుంచుకోండి. కింది వైపున మనము టక్స్ పెట్టలేదన్నమాట, నేను బుట్ట పెట్టడానికి అటువైపున జాయింట్ చేసుకుంటున్నాను. ఎటు షోల్డర్కి మనం ఎక్కడ జాయింట్ చేస్తున్నాం అనేది మనం గుర్తుంచుకొని కింది వైపున ఈ విధంగా ఈ పట్టిని జాయింట్ చేసుకొని ఒక కుట్టు వేసి పైనుంచి ఇంకొక కుట్టు వేసేస్తున్నాను. చూడండి ఇక్కడ ఇప్పుడు చూసారు కదా, ఒక హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకొకటి కూడా సేమ్ అలానే పై వైపు నుంచి ఇలా పట్టీ పెట్టేసుకొని కుట్టు వేసుకొని దానిపైన ఇంకొక స్టిచ్ వేసేస్తే సరిపోతుంది అనమాట. మీ దగ్గర ఓవర్లాక్ మిషన్ ఉంటే అక్కడ ఓవర్లాక్ చేసేసుకుని నీట్గా ఉంటుంది. నా దగ్గర అయితే ఓవర్లాక్ లేదండి, అదొక్క మిషనే లేదు ఇంకా. చూడండి, రెండు హ్యాండ్స్ రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్కి జాయింట్ చేసేది కూడా చూపిస్తున్నాను చూడండి ఇదే వీడియోలో. ఫస్ట్ వచ్చేసి ఈ హ్యాండ్స్ని ఇలా పెట్టేసుకొని ఇక్కడ చూడండి ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే ఇలా తీసేసుకోవాలి, లేదంటే మనకు చంక కింద ప్లేస్ గుర్తు రాదు, సమానంగా రాదనమాట, అందుకని తీసేయాలి. నేను 2 హ్యాండ్స్ చెక్ చేసుకుంటున్నాను ఇక్కడ. ఈ విధంగా షోల్డర్ దగ్గర టక్స్ ఇచ్చేసుకొని కింద ఎక్స్ట్రాగా ఉన్నది తీసేసి ఇప్పుడు బ్లౌజుకి జాయింట్ వేయడం. బ్లౌజుకి జాయింట్ వేసేటప్పుడు కూడా సైడ్ వైపున బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు సమానంగా ఉన్నాయా లేదా చూసుకొని వేసుకోవాలి. ఏదైనా ఎక్కువగా ఉంటే తీసేయాలన్నమాట. చిన్న చిన్న తేడాలు వస్తుంటాయండి, ఎంత కరెక్ట్గా కట్ చేసినా ఒక్కొక్కసారి కొంచెం అటు ఇటు అవుతుంటుంది కదా, తీసేసుకోవాలన్నమాట. చూసి తీసేసుకుంటే బ్లౌజ్ ఫినిషింగ్ బాగుంటుంది. చూడండి, షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేశాను నేను ఇక్కడ. ఈ విధంగా హ్యాండ్ మెయిన్ క్లాత్ ఏది లాగకుండా పాదం కిందికి పాదం మందం ఖర్చుతూ పంపిస్తూ కుట్టు వేసుకుంటూ రావడమే షోల్డర్ దగ్గర నుంచి. ఇంకొక సైడ్ కూడా తిప్పేసి మళ్ళీ షోల్డర్ దగ్గర నుంచే స్టార్ట్ చేయాలన్నమాట. ఈ విధంగా ఒక కుట్టు వేసిన తర్వాత బ్లౌజ్ మొత్తం మిషన్ మీదకించి తీసేసి ఇలా రెండు హ్యాండ్స్ సమానంగా పెట్టేసుకొని చూడండి, షోల్డర్ దగ్గర ఇలా సమానంగా పెట్టేసుకొని సైడ్ వైపున ఒక్కసారి చెక్ చేసుకోవాలి ఇంకొక కుట్టు వేసే ముందు హ్యాండ్స్కి. చూడండి, ఇలా ఈ విధంగా పట్టి చెక్ చేసుకొని ఒకవేళ మీకు ఫ్రంట్ ఎక్కువగా ఉందనుకోండి, ఇప్పుడు వేస్తున్నాం కదా ఆ కుట్టులో కవర్ కొద్దిగా కవర్ చేసేస్తే ఏమి బ్లౌజ్ పాడైపోదండి, మంచిగా నీట్గా కుదురుతుంది. నాకైతే ఫ్రంట్ పార్ట్ ఒక్క కుట్టు కొంచెం అంటే కొంచెం వచ్చింది, అది నేను కొంచెం కుట్లలో పట్టి వేసేస్తున్నాను చూడండి. ఇప్పుడు నేనైతే చివరి కుట్టు ఒకటి వేసేస్తున్నాను ఫస్ట్, లాస్ట్ ఒక కుట్టు వేసేసి తర్వాత టైట్ కుట్టు వేస్తాను. ఇలా వేస్తే ఏమవుతుందంటే బ్లౌజ్ మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ 4 సమానంగా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా ఫస్ట్ చివరి కుట్టు వేసుకోవడం వల్ల బ్యాక్ ఫ్రంట్ సమానంగా వచ్చేస్తాయి అన్నమాట. ఉక్స్ పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ కూడా తక్కువగా వస్తుంది. ఎందుకు ఎలా అనేది మీకు ఇంకా ఎప్పుడైనా నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఇంకా ఇంకొక సైడ్ కూడా సేమ్ అలానే హ్యాండ్ అయితే జాయింటింగ్ చేస్తున్నాను చూడండి, షోల్డర్ దగ్గర నుంచి ఇలా. బుట్ట హ్యాండ్స్ కదా, బుట్ట హ్యాండ్స్కి నేను బుట్ట కుచ్చు పెట్టాను కాబట్టి నేను కర్వ్ అయితే తీయలేదండి. ఫ్రంట్ పార్ట్కి తీసాను, హ్యాండ్స్కి తీయలేదన్నమాట. బుట్ట హ్యాండ్స్కి కర్వ్ తీయకపోయినా ఏం పర్వాలేదు. ఈ విధంగా షోల్డర్ దగ్గర నుంచి ఒక సైడ్ కుట్టు వేసాను కదా, ఇప్పుడు ఇంకొక సైడ్ వేస్తున్నాను చూడండి. అదే షోల్డర్ దగ్గర నుంచి మనం లాగకూడదు అనమాట, ఫ్రంట్ పార్ట్ కానీ హ్యాండ్ క్లాత్ కానీ లాగకుండా కుట్టు వేసుకుంటూ రావాలి.
ఇలా చివరి వరకు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇంకొక సైడ్. ఇప్పుడైతే హ్యాండ్ని సమానంగా పట్టేసుకొని చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఈ విధంగా చెక్ చేసేసుకొని ఏమైనా ఎక్స్ట్రా ఉందనుకోని, ఇప్పుడు చంక సైడ్ అంటే ఫ్రంట్ పార్ట్ ఎక్స్ట్రా ఉంటే ఫ్రంట్ సైడ్ కొద్దిగా లోపలికి వేయాలి కుట్టు చంక కింద. బ్యాక్ సైడ్ ఎక్కువగా ఉంటే బ్యాక్ సైడ్ కొంచెం చంక కింద కొద్దిగా ఎక్స్ట్రా వేయాలన్నమాట. ఇలా వేసేస్తే బ్లౌజ్ ఫిట్టింగ్ బాగుంటుంది, ఫినిషింగ్ బాగుంటుందండి. మీకు చూపిస్తాను మొత్తం కుట్టిన తర్వాత ప్లస్ గుర్తు ఎలా వచ్చిందనేది. ఈజీగా వచ్చేస్తుందండి. చిన్న చిన్నవి అయ్యో నాకు ఎక్కువైపోయిందని టెన్షన్ పడకూడదు, ఆలోచించాలి. మనం కరెక్ట్గా కట్ చేస్తే కొద్ది కొద్దిగానే ఎక్స్ట్రా వస్తుందన్నమాట, మరీ ఎక్స్ట్రాగా రాదు. కొద్దిగా ఒక పావించులో సగం అలా మనం ఇప్పుడు పైపింగ్ చేస్తాం చూడ, పైపింగ్ చేసినంత చిన్న చిన్నగా కుట్ల వల్ల తేడా వస్తుంది అంతే. మనం కరెక్ట్గా కట్ చేయాలి. చూడండి, ఇప్పుడు నేనైతే అటు చివరిని ఇటు చివరిని ఒక కుట్టు వేసాను కదా, బ్లౌజ్తో చెక్ చేసుకుంటున్నాను అనమాట. మనకి ఎంత క్లాత్ ఎక్స్ట్రాగా ఉంది, ఎంత కుట్లల్లో పట్టుకోవాలి. ఇలా 4 ఫోల్డింగ్స్గా చేసేస్తే చూడండి దగ్గర దగ్గర 2.5 ఇంచుల పైన ఉందన్నమాట ఖర్చు అనేది. అదేవిధంగా కుట్టు వేసేసుకోవాలి. సైజ్ బ్లౌజ్ హ్యాండ్ అయితే ఎక్కడికుందో అక్కడికి ఫస్ట్ కుట్టు అయితే స్టార్ట్ చేస్తున్నాను. చూడండి, ఇలా స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసేసుకొని ఈ విధంగా కుట్టు చంక కిందికి లాగుతూ రావాలన్నమాట. ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి మనం టక్స్ పెట్టిన దగ్గరకే వచ్చింది, కానీ ఒకసారి సైజ్తో కూడా చెక్ చేసేసుకోవాలన్నమాట. ఈ కుట్టు ఉంటుంది కదా హ్యాండ్ జాయింటింగ్ కుట్టు, అది పై వైపుకు మలుపుకోండి. ఈ విధంగా పై వైపుకు మలిపేసుకొని వేసుకోవాలి, ఫినిషింగ్ బాగుంటుంది. ఈ విధంగా కింది వరకు కుట్టు వేసుకురావాలి. ఇప్పుడు వచ్చేసి నాకు తెలిసి ఇక్కడ నాకు 2.5 ఇంచులు పడితే సరిపోతుంది, కానీ మీకు అర్థం కాలేదు కదా. చూడండి, ఉక్స్ సైడ్ ఉన్న పట్టికి ఇలా మార్కింగ్ వేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసి ఈ విధంగా మీకు చూపిస్తాను. ఇలా బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని సైజ్ బ్లౌజ్ని కూడా మర్చేసుకొని ఎక్కడికుందో అక్కడికి ఇలా మార్కింగ్ పెట్టేసి ఈ విధంగా కుట్టు వేసుకుంటూ రావాలి. చూడండి, ఇలా చివరి వరకు ఇలా కుట్టు వేసుకుంటూ వచ్చేసి కింద రఫ్ ఇచ్చేసేయాలి. దాని పక్కనే ఒక పావించు గ్యాప్తో ఇంకొక కుట్టు, 3 కుట్లు అయితే వేసుకోవాలండి. 3 లేదా 4 కూడా వేయచ్చు, ఏం పర్వాలేదు. మూడింటికి తక్కువగా అయితే వేయకూడదు, ఒకదానిపైన ఒకటి అస్సలు వేయకూడదు, పక్క పక్కనే రావాలన్నమాట. ఈ విధంగా చివరి వరకు కుట్టు వేసేసుకొని ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా చూపిస్తాను మీకు. అయిపోయింది. రఫ్ ఇచ్చేసేసి ఎక్స్ట్రా ఉన్న దారాలు, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేయాలి. బ్లౌజ్ కుట్టిన తర్వాత దారాలు అనేది ఎక్కువగా లేకుండా చూసుకోవాలండి. ఇలా దారాలు ఉండటం వల్ల కూడా బ్లౌజ్ ఫినిషింగ్ కనిపించదు అనమాట. దారాలు ఉండకూడదు. సేమ్ ఇప్పుడు ఒక హ్యాండ్ వేసాను కదా, అదే హ్యాండ్ తీసుకొని ఇంకొక హ్యాండ్ కూడా వేసేస్తున్నాను చూడండి నేను. ఈ విధంగా స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసేసుకొని ఇలా కుట్టు వేసుకుంటూ రావాలన్నమాట. ఇలా చంక దగ్గర కూడా చూసేసుకొని ఇలా ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి ఈ నడుము దగ్గర వచ్చేసి ఉక్స్ పట్టి ఉంది కదా, ఉక్స్ పట్టి చెక్ చేసుకుంటున్నాను. అయితే నాకు నడుముకి ఉక్స్ పట్టికి సెట్ కాలేదనమాట. నేను నడుముకు వేసిన మార్కింగ్ ఉక్స్ పట్టి మార్కింగ్ వచ్చేసి లోపలికి వచ్చింది, నడుము వచ్చేసి బయట వైపుకి వచ్చింది అనమాట. అటువంటి అప్పుడు ఈ రెండుటి మధ్యలో వేసుకోవాలన్నమాట, అప్పుడు కవర్ అయిపోతుంది. ఈ ఉక్స్ పట్టి వరకు వేసామనుకోండి టైట్ అవుతుంది, అదే నడుము పట్టి వరకు వేసామనుకోండి లూజ్ అవుతుంది. అందుకని రెండుటికి మధ్యలో అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు జరిపాను అనమాట. ఉక్స్ పట్టి ఇటు జరిపాను, నడుము పట్టి ఇటు జరపలేదు. ఆ విధంగా కుట్టు వేసాను. ఇప్పుడు మనకు బ్యాక్ ఫ్రంట్ అన్నీ సమానంగా వచ్చేస్తాయి అనమాట. 4 మడతలుగా మడిచేస్తే చూడండి, దాని పక్కనే ఇంకొక కుట్టు అయితే వేస్తున్నాను. కానీ ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీరు ఏమనుకుంటున్నారు వీడియో గురించి అనేది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇంకా 3 కుట్లు అయితే వేసేస్తే బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. ఇలా కుట్లు మాత్రం పక్క పక్కన వేసుకోండి, ఒకదానిపైన ఒకటి అస్సలు వేయకూడదు. చూడండి అయిపోయింది. ఇంకా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసేస్తున్నాను. ఇక్కడ నా వాయిస్ అయితే లో అవుతుందండి, బాగా దగ్గుందనమాట, అందుకని ఇంకా కొంచెం స్లోగానే చెప్తున్నాను. చూడండి, ఎక్కడ దారాలు లేకుండా కట్ చేసుకొని చూడండి చంక కింద ఎలా వచ్చిందో మీకు చూపిస్తాను. ఇలా రావాలన్నమాట. ఇంకొక హ్యాండ్కి కూడా సేమ్ అలానే వచ్చేసింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.